Hi friends, welcome to my channel SAHU 414. మేమైతే బాగున్నామండి, మీరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే సమ్మర్ హాలిడేస్కి పిన్ని వాళ్ళ ఊరికైతే వచ్చినామండి. అక్కడ ఇంట్లో ఉండి ఉండి పిల్లలు బోర్ వస్తుంది, ఎటన్నా బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అంటున్నారు. అందుకోసమే పిల్లలు తీసుకుని అయితే బయటకు వచ్చినామండి. ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేసినాము. మా వీడియో మొత్తము స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదే మామిడి తోట. ఈ మామిడి తోట మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్దండి. దీంట్లోనే రైస్ కర్రీ అన్నీ చేసుకొని తిని డే మొత్తం ఇందులోనే స్పెండ్ చేస్తామండి. ఫ్రెండ్స్, మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాము. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే ఈరోజు ఊరికి వచ్చినాము. ఈ ఊళ్ళో మామిడి తోటలోకి అయితే వచ్చినాము ఈరోజు ఎంజాయ్ చేయడానికి. ఈరోజు మొత్తం డే మొత్తం ఇక్కడే స్పెండ్ చేస్తామండి. ఇక్కడే కర్రీ రైస్ అన్నీ చేసుకొని తినడము, ఆడుకోవడము. రోజు ఇంట్లో ఉండి ఉండి కొంచెం బోరుగుంది. రిలాక్సేషన్ కోసము ఇవాళ అయితే మామిడి తోటలకు వచ్చినాము. చాలా హ్యాపీగా ఉంది ఇలా రావడము. చికెన్లో అయితే కారం, పసుపు, పచ్చి ధనియాల పొడి వేసి మంచిగా కలిపి 10 నిమిషాలు అయితే మ్యాగ్నేట్ చేసుకుందాం.
తిను తాగురా నువ్వు.
Super water super.
ఏమనాలి?
నీడైనా కానీ నాకు ఉన్నాయని.
ఊరు వచ్చినాం మేము అంకుల్ అని.
నీడైనా మంచిగా ఉంది కానీ కాయలు ఉన్నాయని ఇంకా పడుతుంది.
తాత నేను విచ్చాడు కట్టెలు.
నేను అప్పుడే అన్నా. మధ్య మధ్య ఉన్న చెట్లన్నీ అవే.
పైసలు వస్తాయి అమ్మితే. పుష్ప సినిమా.
మాట్లాడుకుందాం.
Hi friends.
చికెన్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్.
గజ్జుడు రా బాయ్.
చూడు రే.
విక్కీ.
గల్ల.
మన కొత్త ఫోన్ చూడండి ఫ్రెండ్స్.
మస్తు కొత్త ఉంది.
ఏది?
ఇగో.
ఏమో పెద్ద మనుషులు, మా స్పాన్సర్లు అంతా ఇల్లే. మా వీడియోకి పెట్టుబడి పెట్టేది ఇల్లే.
స్మైల్ ఇస్తుంది మా అమ్మ వీడియో. బాబు కాళ్ళు ఆ రోజు ఉబ్బు ఉన్నాయి కాబట్టి పట్టింది. ఇప్పుడు ఎందుకు వస్తాయి? ఇప్పుడు మామూలు.
అవి 100 రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, ఉడుకుతుంది. వాసనకే ఆకలి దంచేస్తుంది. టైం కూడా చాలా అయిపోయింది, 12 అవుతుంది. ఇది కొద్దిగా ధనియాల పొడి వేసేసాను. అలాగే కొంచెం లవంగాల పొడి వేసుకొని ఒక్కసారి మొత్తం మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకొని దీంట్లోనే కొంచెం పుదీనా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకొని దించేసుకోవడమే. చికెన్ రెడీ అయిపోయిందండి. ఓకే, రెడీ అయిపోయింది. అందరూ పంపు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని చేపలు రైస్ అంతా రెడీగా పెట్టేసేయండి. వస్తున్నాను, తీసుకొని వస్తున్నాను. పిల్లలు తొందర రండి, అయిపోయింది. ఆడిన వరకు చాలు. అయిపోయిన తర్వాత తినేసి మళ్ళీ తర్వాత ఆడుకుందాము. పంపు దగ్గరికి వెళ్ళి మొహము కాలు చేతులు ఫ్రెష్గా కడుక్కోండి, తినేద్దాం. తిన్న తర్వాత ఆడుకుందరు. చల్లగా ఉన్నాయి వాటరు.
ముఖం కడుక్కున్నావు.
మా చెల్లి నేను మంచిగా మొహం కాళ్ళు చేతులు కడుక్కుంటున్నాం.
తిన్న పోలే, చేతి కడుక్కుంటుందా ఇప్పుడు? చేతి కడుగు, చేతి కడుక్కో.
తర్వాత చేతులు మళ్ళీ పోయేటప్పుడు వస్తున్నారు కదా, లోడ్ చేస్తున్నాను.
అదిగో మా బాబు కడుక్కోమంటే ఆటాడుతుండు, కడిగేసుకున్నాడు. కడుక్కోమంటే ఆయనకు ఆట ఎంజాయ్ అనిపిస్తుంది. ఒక్కసారిగానే వచ్చేసరికి ఈ వెదరు ఇదంతా చూసి మామిడి తోట.
వచ్చిండా?
అత్తడాడు, ఎట్లనే అత్తడాడు.
మీరు రారా? మీరు కూడా తడుసు.
మా బాబాయి మోతుకాకులు తెంపుకొచ్చిండండి. వాటితోనే వేప పుల్లలతో ఇస్తార్లు అయితే కుట్టుకుంటున్నాము, తినడానికి రెడీ చేసుకుంటున్నాము ఇస్తార్లు. అసలు ఎంత బాగుందో ఇలా మన సొంతగా ఇస్తార్లు రెడీ చేసుకొని ఇలా కూర్చొని వంట చేసుకొని తినడం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము ఊళ్ళో మామిడి తోటలోకి అయితే వచ్చినాము. మామిడి తోటలో చికెన్ కర్రీ చేసుకున్నాం, బగారా రైస్, చపాతి చేసుకొని ఇక్కడే అన్నీ వండుకొని భోజనం అయితే చేస్తున్నాము. మామిడి తోటలో భోజనం చేసిన తర్వాత ఇక్కడే కాసేపు ఎంజాయ్ చేసి తోటలో ఆడుకొని మామిడికాయలన్నీ కోసుకొని వెళ్తాము ఇంటికి. చాలా ఎంజాయింగ్ ఉంది ఇలా రావడం. విక్కీ అటు చూడు, చూడు.
ఏయ్ ఎక్కడ సెల్లు అయినారు నువ్వు?
మ్యాంగో చూపి, మ్యాంగో చూపి.
మ్యాంగో చూపి విక్కీ.
వేసాయి.
చికెన్ కర్రీలా
తినకే.
నాకు ఫస్ట్ ఇయర్
లెగ్ పీస్ ఇస్తారు కానీ కోసం నీ దాంట్లో వేసుకో.
పీస్ లేదే లేదు.
నీకు ఎవ్వరికి పడితే వాళ్ళకే నీకే ఇస్తారు.
లెగ్ పీస్ వేలే వానిలా ఉర్రకు. ఒకడు ఉంది ఇక పై పీస్ నీకే ఎత్తా.
కోడి కాలు ఉందిగా.
ఎత్తా ఎత్తా, లెగ్ పీస్ నీకే.
లెగ్గులు కొట్టించిరా, లెగ్గులు కొట్టియలే.
చెప్పొద్దా మరి?
మా పిల్ల అయితే చికెన్ తినదు. ఈ ఆలుగడ్డ ఓన్లీ నాన్ వెజ్.
ఇంకో లెగ్ పీస్ నీకే. ఈ లెగ్ పీసే
నేనైతే ఇప్పుడు తింటున్నా
మన కోసం ఆలుగడ్డ కర్రీ,
అటు నీ ప్లేట్.
అబ్బో ఇది నాకు
ఓ ఖాళీ అవ్వదు.
ఇదిగో ఆనియన్స్.
చెప్పొద్దా?
వానికి అదే పని, కాళ్ళు కాళ్ళు
చెప్తే పోను 10 అంటే ఇచ్చు.
ఏయ్ ఏం చేస్తావు విక్కీ? తిను, లెగ్ పీస్ తిను ఒకసారి.
పట్టుకొని తిని, పీసు మళ్ళీ పట్టుకొని తిని గడ్డ ఆడుతారు.
వాడు చూపెట్టకు. నాకు
సూపర్ కుదిరిందండి చికెన్ అయితే.
చెప్పు
ఆగమాగమే వండినాం కానీ సూపర్ టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది.
కారం కారం బాగా
చెప్పరు మీరు కూడా అందరూ చెప్పరు.
కారం కారం
కారం ఉంది ఫ్రెండ్స్.
బాగా కారం ఉందా?
కారం లేదు,
మావని కారం ఉందట.
నీకు కారం ఉండు ఏంద్రా?
నేను బాగా కారం తిన్నా ఫ్రెండ్స్. మా తమ్ముడు గాడు బాగా దంచుతాడు కారం.
మనుషులను కూడా దాస్తుందా
కోడికాళ్ళు కానట
కోడి 20 అంటే ఇస్తారు కానీ.
అలుతా వారి
ఎట్లుంది విక్కీ?
మేక చెవులు అల్లడావు.
నీకా?
ఎవరకు? నీకా?
ఉన్నాయి ఇక్కడ.
ఎట్లుంది?
బాగా సూపర్.
కారం ఉందా? కరెక్ట్ ఉందా? కారం
కారం లేదు.
నీకు కారం కావాలి, ఎట్లా కావాలి?
మంచిందా టేస్ట్?
నాకైతే కారం వద్దు. దోస్తులు ఇదైతే
నువ్వు ఆగమాగము కారం తినకు అని వర్రకు మళ్ళా.
ఇంకా పూసుకోకు.
కొంచెం.
సూపర్.
బాగుంది.
మజు.
తిను.
గదేంది?
ఎందుకు అన్నం తినను? గట్లా అనద్దు, పిచ్చోనివా?
సూపర్ దోస్తులు.
ఉల్లిగడ్డ పెట్టుర్రి. ఇది దుక్కుడికాయలు వేసేటట్టుంది ఇక.
సూపర్ ఉంది టేస్ట్.
టేస్ట్ మంచిగా ఉంది నిజంగా.
ఆగం ఆగం వండినా కూడా సూపర్ టేస్ట్ వచ్చింది.
టేస్ట్ సూపర్ ఉంది.
మాట్లాడు మరి.
సూపర్ టేస్ట్ వచ్చింది. ఆగమాగం వండినాం గాలికి, అయినా కూడా టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. పర్ఫెక్ట్గా కుదిరినాయి మొత్తం.
వికీ.
ఇట్లా తినడం మస్తు అనిపిస్తుంది. మా విక్ అయితే మాటలు లేవు,
అవును, ఇట్లా అను.
తినుడు కారం ఇంకా మింగుతుంది.
సంపుడే.
బొక్కను కొరకు విక్కి, ఆ బొక్కను కొరుక్కుంటే చూపిరా.
కారం అయినా కూడా తింటుండు. అందరూ తప్పకుండా మా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.
నేను పట్టా మరి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి మా వీడియోని.
ఎండ కట్టం.
ఇలా బొక్కలు బొక్కలే తింటున్నావు.
అయ్యో
ఎందుకు పాడర్రా మీకు ఎప్పుడు పాడు పాడు.
అందరు పడతారు.
ఓకే ఫస్ట్
ఓ అమ్మమ్మకు తాతకు ఫస్ట్,
అటు ఇచ్చిరాపో, ఇచ్చిరాపో.
కొంచెం కింద పోయిర్రి ఫస్ట్ మొక్కుర్రి.
ఫస్ట్ అమ్మమ్మకు తాతకు.
అటు మొక్కి ఇచ్చిరాపో రీ.
ఇక తినడంతా అయిపోయినాక ఇప్పుడు మాకు కూడా
ఏం కాదు, ఏదో ఒకటి చెప్పలే.
ఇచ్చిరాపో, అమ్మమ్మకు తాతకి ఇచ్చిరాపో.
అగో అమ్మమ్మకు తాతకు.
ఇంకొకటి పోతుంది. నువ్వు నిలబడు.
రెండు పట్టు, రెండు పట్టుకో పోయి.
నువ్వు నిలుసా. ఈ చేతిలో ఒకటి, ఆ చేతిలో ఒకటి. పురుగు ఎక్కడిది
మళ్ళీ కానీ పో.
పో, ఇచ్చిరాపో.
పో, ఇలా పురుగు పడుతుంది.
ఒకటి ఏరాదో ఎదవా.
అగో.
పోతుంది, పోతే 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 పోతే.
ఎవరన్నారు?
నువ్వేనా?
నేను ఎప్పుడు అన్నా?
ఏదైతే తీయరాదు.
నేను గిది గిది.
అరే.
ఇంకా తాగురి. పోదు, ఫుల్ కూల్ తెచ్చినాం.
కూలింగ్ ఫ్రెండ్స్, బండ్లో ఎండకి తీసుకొచ్చిన అయినా కూడా కూలి పోలి.
కొట్టుకోర్రి, మీరు కూడా కొట్టుకోర్రి.
కొట్టుకోరు మీరు కూడా.
చేస్తా
చూడండి మా పిల్లలు, ఇగో మా చెల్లి అయితే అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. మామిడి చెట్లు మొత్తం ఎక్కుతున్నారు, కోతి కొమ్మ చాట ఆడుకుంటున్నారు. చెట్లు మొత్తం తిరుక్కుంటూ ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీద నుంచి దునకడము, ఇదంతా చూస్తుంటే నా చిన్నప్పుడు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మామిడికాయలు తెంపడానికి పోయేవాళ్ళము. అప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. మామిడి చెట్లు ఎక్కడము, మామిడికాయలు తెంపడము, అదంతా గుర్తొచ్చిందండి. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసినాయి చూస్తుంటే.
గురించి చెప్పి స్పూన్స్ ఇట్లా తెంపకు.
నాకు కూడా ఎక్కాలనిపిస్తుంది కానీ ఎక్కలేను ఇప్పుడు నేను, నా వల్ల కాదు. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అదిగో మామిడికాయలు అయితే తెంపుకుంటున్నామండి. ఫుల్ మామిడికాయలు ఉన్నాయి తోటలో.
దాన్ని ఊరికొచ్చి తెలుసు. ఆగురా, ఇంకా పని చేయకురా నాయన.
చూడండి ఫ్రెండ్స్, ఇక మామిడి తోటలోకి అయితే వచ్చినాము.
గిట్ట పెట్టుకొని వస్తారు.
చికెన్ వండుకున్నాము, తిన్నాము, అయిపోయింది.
ఇక్కడ కూడా ఒకటి ఉన్నట్టు కనిపిస్తుంది.
ఇక ఇప్పుడు మామిడికాయలు అయితే తెంపుకుంటున్నామండి.
ఎంజాయింగ్.
చూడండి ఎంత ఫ్రెష్ ఫ్రెష్ మామిడికాయలు.
ఇడిచిపెట్టు ఒకసారి దింపినా.
తెంపకు తెంపకు, అక్కడ లేదా కింద పట్టుకో.
ఫ్రెండ్స్ రెడీ
మెల్లగా వాళ్ళు వస్తారు.
ఫ్రెండ్స్.
కలర్ కనబడతాయి.
వాటి
మురుగు నీళ్ళు అంటే కలర్ కనబడతాయి అంటున్నా.
గుండు కాదు, గుండు కాదు కాదు.
చాలు రారిగా.
ఇక రాని, ఇక బంద్ చేయి.
మా పిల్లలు చూడండి ఆ పంపు సెట్ కింద ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. వచ్చినప్పటి నుండి స్నానం స్నానం, పంపు పెట్టు పంపు పెట్టు అని ఒర్రిచ్చి ఒర్రిచ్చి ఇప్పటి వరకు ఆగిండు, ఇక ఆగట్లేదు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే మాకు కూడా వాటర్లో ఆడాలని అనిపిస్తుంది.
నువ్వు బండి ఆయన వస్తాడు, ఆయన రాడా?
చాలా బాగా ఎంజాయ్ చేసినామండి ఈరోజైతే.
చిన్న ఆయన తీట రాడా?